Pura Local.
ఇది ఒక సంకర జాతి నాయకుడు రాహుల్ గాంధీ. ఈ సంకర జాతి ప్రభుత్వం మొత్తం వ్యవస్థల్ని భ్రష్టు పట్టిస్తుంది. ఇకపోతే ఈ సందర్భంగా గజని అయిన రాహుల్ గజని మరియు రేవంత్ రెడ్డి గజని గారు ఈ యొక్క హైదరాబాద్ యూత్ డిక్లరేషను ఏమైందో మీకు గుర్తు చేస్తున్నాం. లేకుంటే మేము ఓ డాక్టర్ని కూడా త్వరలోనే మీకు గుర్తొచ్చేటట్టు ఎలక్ట్రిక్ ట్రీట్మెంట్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. మర్చిపోకండి. మీరు అమరవీరులు ఉద్యమకారులకు ప్రతి నెల 25,000 ఇస్తామన్నారు, మర్చిపోయారా? అదేవిధంగా ప్రతి ఒక్క ఉద్యమకారుడికి స్వాతంత్ర సమరయోధుడితో సమానంగా గుర్తింపు కార్డు ఇస్తామన్నారు, మర్చిపోయారా? తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఫస్ట్ ఇయర్లోనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు, మర్చిపోయారా? అదేవిధంగా SC, ST, BC, minority backlog post భర్తీ చేస్తామన్నారు, మర్చిపోయారా? అదేవిధంగా ప్రతి జూన్ 2 నాడు జాబ్ క్యాలెండర్ని ప్రకటిస్తామన్నారు, జాబ్ క్యాలెండర్ని బొందబెట్టారా? అదేవిధంగా ప్రతి ఒక్క నిరుద్యోగికి 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, మర్చిపోయారా? అదేవిధంగా యూపీఎస్సి తరహాలో టీపీఎస్ఎస్ని ప్రక్షాళన చేస్తామన్నారు, మర్చిపోయారా? అదేవిధంగా నిరుద్యోగ నిర్మూలనకు 7 జోన్లు, ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు అన్నారు, మర్చిపోయారా? అదేవిధంగా విద్యార్థి ఉపాధి, విద్యా ఉపాధి అవకాశాలు కల్పించడానికి ప్రతి ఒక్క నిరుద్యోగికి 10 లక్షల వడ్డీ రహిత రుణాలు ఇస్తామన్నారు, 10 పైసలను ఇచ్చారా? మర్చిపోయారా? అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ ఎట్లా ఉందంటే 10,000 కోట్లు పెండింగ్ ఉన్నది. ఎస్సీ ఎస్టీలతో పాటు బీసీలకు ఈడబ్ల్యూఎస్లకు కూడా 100% ఫీ రీయింబర్స్మెంట్ ఇస్తామన్నారు. అది దేవుడేమో గారు కానీ ఎరుగు కానీ ఉన్నది కూడా మర్చిపోయారా? అదేవిధంగా యూనివర్సిటీల్ని ఇంటిగ్రేటెడ్ యూనివర్సిటీలు అన్నారు, ఇంటిగ్రేటెడ్ కాదు, ఆ ఇంటర్ స్కూల్ స్థాయికి తీసుకొచ్చారు.